హాయ్ గైస్, నేను నీ Chandu reviewvar T D P. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం మహాభారతం గురించి. మహాభారతంలో కర్ణుడు గొప్పవాడా, అర్జునుడు గొప్పవాడా, ఎవరెవరో వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా చెప్తున్నాను రివ్యూ. వాళ్ళలో ఎవరు గొప్ప, ఏంటి, ఎలా జరిగింది, ఏంటిని మీకు స్పష్టంగా చెప్తున్నాను గైస్. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, చేయండి. ఇందులో ఏదైనా ఫాల్ట్ ఉంటే చెప్పండి, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను గైస్. కర్ణ మహారాజు సూర్యుడి అంశతో పుట్టిన కుమారుడు. ఆయనకు చావనేదే లేదు ఆ కర్ణ మహారాజుకు. కవచ కుండలాలతో పుట్టిన కర్ణ మహారాజు అందరికంటే గొప్ప వీరుడని చెప్పడంలో సందేహమే లేదు. కానీ కర్ణుని అవమానించారు పాండవులు అందరూ కూడా. కర్ణుని చాలా అవమానించారని నేను తెలిసిన సర్వే ప్రకారం కర్ణుడు చాలా గొప్పవాడు, చాలా మంచివాడు అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ కొందరు కర్ణుడు చాలా చెడ్డవాడని కూడా చెప్తుంటారు. అదంతా ఒట్టి అబద్ధం, ఏదో వాళ్ళు చూసినట్టు చెప్తున్నారు. కానీ అప్పుడు ఎవడూ లేడు, ఎవడూ చూడలేడు కూడా. ఒకానొక సమయంలో ద్రౌపదిని పెళ్లాడటానికి స్వయంవరం ఏర్పాటు చేశారు. అప్పుడు పైనున్న చేపను కొడితేనే నన్ను చేసుకోబోయే మగాడు అని ఎందుకు ఒప్పుకుంది ద్రౌపది? అప్పుడు ప్రతి ఒక్కరూ కొట్టలేకపోయారు. అప్పుడు మన కర్ణ మహారాజు గారు వచ్చారు. కర్ణుడు కొట్టబోతుంటే నువ్వు కొట్టినా నేను పెళ్లి చేసుకోను అంది ద్రౌపది. ఎందుకు? ఎందుకంటే తన సూత కులము అన్నంత మాత్రాన. అలాంటప్పుడు నువ్వు ఎందుకు స్వయంవరం ఏర్పాటు చేశావు? ఎవరు కొడితే వాళ్ళే నా మొగుడు, మన భాషలో చెప్పాలంటే నా భర్త నా మొగుడు అని ఎందుకన్నావు? కానీ ఇప్పుడు కర్ణుడు వచ్చేసరికి నువ్వు కొట్టినా నేను చేసుకోనంటే అప్పుడు అవమానించింది కర్ణుని. ద్రౌపది ఏం అంత మంచిదేం కాదు మరి, కొంచెం మంచిది కొంచెం చెడ్డది. కర్ణ మహారాజు మాత్రం నిలువెల్లా మంచివాడే. దుర్యోధనుడు వచ్చాడు, కొట్టలేకపోయారు. చాలామంది రాజులు వచ్చారు, కొట్టలేకపోయారు. కర్ణ మహారాజు ఒక్కడే కొట్టేదానికి వెళ్ళేటప్పటికే ఆ మాటలన్నీ అంది ద్రౌపది. ఎందుకంటే కర్ణ మహారాజుకు ఆ విద్య, ధనుర్వాదం విద్య అన్నీ తెలుసు కాబట్టి కొట్టేసేవాడే. కానీ మన కృష్ణయ్య, కృష్ణ పరమాత్ముడు, ఆయన తప్పుగా మాట్లాడటానికి ఏమీ లేదు. ఆయన ధర్మం ప్రకారం చేసింది తప్పు కాదు, కరెక్టే. అక్కడ ఆయన కొట్టనివ్వకుండా మాయాజాలం చేసి ఏదేదో చేశాడు. కృష్ణమాయ అంటారు కదా, అలా కొట్టనివ్వకుండా మాయ చేశారు. అలా మాయ చేయకుండా ఉండుంటే కర్ణుడు కొట్టేసేవాడే. బట్ అక్కడ ధర్మం గెలవాలి కాబట్టి అలా చేశారు కృష్ణ పరమాత్ముడు. ఇక విషయానికి వస్తే కృష్ణ పరమాత్ముడు ధర్మం పక్క నిలబడాలి కాబట్టి ఆయన ధర్మం పక్క నిలబడి గెలిపించారు. కృష్ణ భగవానుడు లేకుంటే అధర్మమే గెలిచేది, ఇది పక్కా నిజం. అధర్మం అంటే వాళ్ళకు కారణాలు ఉన్నాయి, వీళ్ళకు కారణాలు ఉన్నాయి. ఆ కారణాల బట్టి చూస్తే అధర్మం ఏదో ధర్మం ఏదో చెప్పడం చాలా కష్టం మానవులకి.
అక్కడ అవమానించబడ్డారు, ఇక్కడ అవమానించబడ్డారు అని చూపించారు మనకు తెలిసిన పాటికి సినిమాల్లో కానీ ఇది కానీ. డైరెక్ట్గా అక్కడ చూసిన వాడు ఎవడూ లేడు, ఇప్పుడు వాగుతున్నారంతే. కర్ణుడు వేస్ట్ అది ఇది అని కొందరు అన్నారు ఈ మధ్య వీడియోలు చూశాను, అందుకే నాకు తిక్కరేగి వీడియో చేస్తున్నాను గాయస్. కర్ణుడు గొప్ప వీరుడు, గొప్ప మహానుభావుడు, గొప్ప ధీరుడు, వీరుడు, శూరుడు అని మనకు తెలిసిన ప్రకారం తెలుసు. కానీ కర్ణుడు పరాక్రమవంతుడే కాదు, వేస్ట్ అని కూడా కొందరు మాట్లాడారు ఈ మధ్య, చేతగాని వాళ్ళు, ఏదో వాళ్ళకే పెద్ద తెలిసినట్టుగా. కర్ణుడు గొప్ప వీరుడు అని తెలియకముందే దుర్యోధనుడు ఫ్రెండ్గా చేసుకున్నాడు. దుర్యోధనుడు కూడా గొప్ప వీరుడే, భీముని కూడా పడగొట్టే సైతం భీముని కూడా పడగొట్టి నిలిచేవాడు దుర్యోధనుడు. అక్కడ కూడా కృష్ణ పరమాత్ముడు మాయ చేసి తొడ మీద కొట్టు అని చెప్పి కృష్ణుడు కూడా అక్కడ కూడా ధర్మం గెలవాలనే దుర్యోధనుడు కూడా అలాగే చంపారు. కానీ దుర్యోధనుడు అతి భయంకరుడు, అతి గొప్ప వీరుడు, అందులో సందేహమే లేదు. శివభక్తుడు, ఆయన్ని మించిన వాడు లేడు నాకు తెలిసి. కానీ ఇక్కడ ధర్మం ప్రకారం ఎక్కువ ధర్మం ఆ వైపు ఉంది కాబట్టి అలా జరిగింది అని నా అభిప్రాయం. ఇక కర్ణ మహారాజు గురించి మాట్లాడితే కర్ణుడు అటువంటి గొప్పవాడు, నీతిపరుడు, నిజాయితీపరుడు ఎవరు లేరు అని నా అభిప్రాయం. కర్ణుడు మహావీరుడు, ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. శ్రీకృష్ణుడి వల్లే పాండవులు గెలిచారు. శ్రీకృష్ణుడు లేకుంటే కౌరవులు గెలిచేవారు. కౌరవులు గెలిస్తే అధర్మం గెలుస్తుందని ఆ శ్రీకృష్ణ భగవానుడు ధర్మం వైపు నిలబడాలి కాబట్టి పాండవులు గెలిచారు. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు మాత్రమే గొప్పవాడు. ధర్మరాజు కానీ, భీముడు కానీ, అర్జునుడు కానీ అంత గొప్పవాళ్ళేమీ కాదు వీళ్ళతో పోలిస్తే, కర్ణుడితో పోలిస్తే. జై కర్ణ మహారాజా, జై జై శ్రీకృష్ణ. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో మీకు తప్పేమైనా అనిపిస్తే కామెంట్ చేయండి guys. Okay guys, please subscribe to my channel. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై బాలయ్య.